సేనా రామ్ రామ్. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. పనులన్నీ పూర్తి చేసుకొని ఎంత ఇబ్బంది అయినా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చారు. తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపున, బ్రహ్మారెడ్డి గారి తరపున, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరి తరపున కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ నేను పాతవాడిని. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను చూస్తూనే ఉన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను చూస్తూనే ఉన్నారు. ఎలక్షన్ సమయం అందరూ మీ ముందుకు వస్తారు. ఇలాంటి మీటింగ్స్ చాలా జరుగుతాయి. చాలా పెద్ద ఉపన్యాసాలు ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఎంపీగా నేను వచ్చి ఉపన్యాసం ఇస్తున్న ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి, మీ వైపు నుంచి ఎటువంటి ప్రశ్నలు ఉంటాయని. మీ వైపు నుంచి వచ్చే ప్రశ్న, అయ్యా మళ్ళీ ఇంకోసారి వచ్చి మమ్మల్ని ఓటు అడుగుతున్నావు, అయితే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి తమరు ఏం చేశారు అని మీ ప్రశ్న మనసులో ఉంటుంది. నేను దానికి సమాధానం తప్పకుండా చెప్పాలి. దానికి సమాధానం నేను తప్పకుండా చెప్పాలి. గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతానికి మరీ ముఖ్యమైనది ఏదైతే వరికపూడిశెల ఉందో, ఏ ప్రాజెక్ట్ పూర్తయితే ముఖ్యంగా దానివల్ల లాభం పొందే గిరిజనులు ఉన్నారో ఆ ప్రాజెక్టుకి సంబంధించి గడిచిన అరవై సంవత్సరాల నుంచి కూడా చాలా మంది ప్రయత్నించారు, చాలా మంది శంకుస్థాపనలు చేశారు. కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. దానికి ముఖ్యమైన కారణం దానికి ముఖ్యమైన కారణం ఏదైతే కేంద్రం నుంచి అనుమతులు రావాలో ఒక్కరు కూడా దాని గురించి ప్రయత్నం చేయకుండా కేవలం శంకుస్థాపనలతో సమయం అంతా కూడా వృధా చేయడం జరిగింది. నేను మీకు చెప్పాను, నా పరిధిలో ఉన్నది తప్పకుండా ఈ వరికపూడిశెల సంబంధించిన ఏదైతే పర్మిషన్స్ ఢిల్లీ నుంచి రావాలో అవన్నీ కూడా తెచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తానని ఆ మాటను నిలబెట్టుకుంటూనే ఏదైతే ఢిల్లీ నుంచి రావాలో ఫారెస్ట్ పర్మిషన్స్ ఈరోజు వరికపూడిశాలకు వచ్చినాయి. వైల్డ్ లైఫ్ పర్మిషన్స్ అది కూడా వరికపూడిశాలకు వచ్చినాయి. కేంద్రం నుంచి రావాల్సిన పర్మిషన్స్ అన్ని కూడా, అనుమతులు అన్ని కూడా ఈరోజు ఆ ప్రాజెక్టుకి పూర్తి స్థాయిలో వచ్చినాయి. ఇక చేయవలసిందల్లా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దానికి డబ్బులు కేటాయించడం, డబ్బులు కేటాయించి ఆ కాంట్రాక్టర్ని ఎవరైతే తీసుకున్నారో వారిని గట్టిగా ముందుకు తోయటం, పనులు పూర్తి చేయి ఒక సమయం కేటాయించి సంవత్సరమా సంవత్సరంన్నర పెద్ద దానికి వరికపూడిశాలు పూర్తి చేయడానికి ఏం డ్యాములు కట్టవసరంలా. దానికి కావాల్సింది మోటార్ పెట్టడం, పైప్ లైన్ వేయటం, నీళ్లు ఇవ్వటం. అంత కష్టమైన పర్మిషన్స్ రావడం అన్నింటిలో కష్టమైంది. ప్రాజెక్ట్ పూర్తి చేయడం అనేది అంత కష్టమైంది కాదని నా భావన. కాబట్టి దాన్ని వచ్చే మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం ఈ వేదిక పై నుంచి, వచ్చే సంవత్సరం లోపల ఆ ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. రెండవది, ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేసుకుంది ఈ ప్రాంతానికి సంబంధించి కేంద్రీయ విద్యాలయ. మామూలుగా అయితే కేంద్రీయ విద్యాలయాలు గుంటూరులోనో విజయవాడలోనో ఎక్కడో పెద్ద టౌన్లో ఇస్తారు. అటువంటిది మాచర్ల ఒక మారుమూల గ్రామంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ కేంద్రీయ విద్యాలయ పెట్టాలి, పెడితే ఇక్కడ పిల్లలు కూడా మంచి స్కూల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పి వారిని ఒప్పించి ఇక్కడ కేంద్రీయ విద్యాలయం ఒకటి శాంక్షన్ చేయించుకోగలిగాం మనం. మూడవది, ఈ ఐదు సంవత్సరాల్లో చేసుకోగలిగింది ఇక్కడ ఏదైతే మాచర్ల నుంచి నడికుడి దాకా, మాచర్ల నుంచి శ్రీశైలం రోడ్డు రెండు కూడా నేషనల్ హైవేస్ కేంద్ర రహదారుల కింద వాటిని మనం మార్చుకోగలిగాం. వాటి పనులు కూడా జరుగుతూనే ఉన్నాయి, మీరు అందరూ కూడా చూశారు. ఏదైతే అటు నాగార్జున సాగర్ మీద నుంచి వెళ్ళేది, అలాగే శ్రీశైలం వైపు వెళ్ళేది, అటు నడికుడి వైపు వెళ్ళేది, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఇప్పుడు వారి అన్ని కూడా పనులన్నీ మీ కళ్ళ ముందే జరుగుతున్నాయి ఈ హైవేస్ సంబంధించి. నాలుగవది, చాలా మంది అడిగారు, చాలా నర్సరావుపేటకి సంబంధించి దీనికి చాలా చరిత్ర ఉంది ఈ ప్రాంతానికి సంబంధించి, కానీ ఈ పార్లమెంట్లో కనీసం ఒక్క మెడికల్ కాలేజ్ కూడా లేదని. దాన్ని పూర్తి చేస్తూ మన నుంచి ఇక్కడ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలోనే పిడుగురాల్లో ఒక మెడికల్ కాలేజ్ మనం ఇప్పుడు స్థాపించుకోగలిగాం. కేవలం అక్కడితో ఆగిపోవట్లేదు, వచ్చే ఐదు సంవత్సరాల్లో ఆ మెడికల్ కాలేజ్ని ఓపెన్ చేసుకోవడమే కాదు, దాంతో పాటుగా మాచర్లలో కూడా వంద పడకల మెడికల్ హాస్పిటల్ కూడా పూర్తి చేసుకునే కార్యక్రమం మనం చేయబోతా ఉన్నాం. దీని అన్నిటితో పాటుగా ఐదోది, ఈ ఐదు సంవత్సరాల్లో చేసింది ఈ ప్రాంతానికి సంబంధించి జల్ జీవన్ మిషన్ అని చాలా మంది ఇప్పటికే స్టేజ్ మీద ఉన్నవారు కానీ కింద ఉన్నవారు కానీ ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. దేని గురించి అంటే త్రాగే నీరు లేక ప్రతి ఒక్కరూ చెప్పేది అదే, మా ఊర్లో మా తండాలో తాగే నీరు లేదని. జల్ జీవన్ మిషన్ అని కేంద్రం నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు మన పార్లమెంటుకి, మన నియోజకవర్గానికి తెచ్చుకోగలిగాం, మన నర్సరావుపేట పార్లమెంట్కి తెచ్చుకోగలిగాం. ఇక్కడ మాచర్లకు సంబంధించి దాదాపు యాభై కోట్ల పైగా ఇంటింటికి కుళాయి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా నిధులు తెచ్చుకోగలిగాం. కానీ కానీ ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు వచ్చి పనులు చేయట్లా. డబ్బులైతే ఉన్నాయి, కాంట్రాక్టర్ మాత్రం ముందుకు వచ్చే ఇట్లా. అయ్యా డబ్బులున్నాయి పని చేయండి అంటే, ఎంపీ గారు మీరు చెప్పారు బాగానే ఉంది, మేము చేస్తాం, డబ్బులు మీరు ఇస్తారా అని అడుగుతా ఉన్నారు. మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం, వచ్చే సంవత్సరం లోపలే ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద డబ్బులు వచ్చినాయో, ఇంటింటికి కుళాయి పెట్టే కార్యక్రమంలో బాగా డబ్బులు వచ్చినాయో వాటిని సద్వినియోగపరిచి కుదిరినంతలో అందరికీ కూడా కుళాయి నీరు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. అలాగే ఇందాక వక్తలు మాట్లాడుతూ కొంతమంది అడుగుతా ఉన్నారు, ఈ సంవత్సరం మరీ ముఖ్యం, ఎందుకంటే నీళ్లు లేవు, ఇబ్బంది పడతా ఉన్నారు, పొలం పనులు లేవు. ఈ సంవత్సరం మరీ ముఖ్యం ఏదైతే కరువు పనులకి, కరువు దినాలు మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం, ప్రతి కుటుంబానికి కూడా కరువు దినాలు వంద కంపల్సరీగా ఇవ్వాలి. దాంట్లో ఎక్కువ తక్కువ ఎవరికీ ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వంద రోజులు కరువు దినాల కింద పనిచేసుకోవచ్చు. దానికి సంబంధించిన పని చేసిన తర్వాత డబ్బులు కూడా తీసుకోవచ్చు. మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం, ఆ వంద రోజులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి మీ అందరూ కూడా పాటిస్తా ఉన్నాం. అలాగే ఇందాక వేదిక పైన కూర్చున్నప్పుడు దారునాయక్ గారు చెప్తున్నారు, ఇంకొక పదహారు రోజులు ఉందండి దేనికి అన్న. ఈ పదహారు రోజుల్లో పదహారు రోజుల తర్వాత మేము ఓటేస్తాం మే పదమూడో తారీఖున. కరెక్ట్గా పదహారు రోజుల్లో ఏదైతే మా పదహారు స్కీమ్స్ ఆగిపోయినాయో ఎస్టీలకి సంబంధించి, ఆ రోజు ఆ ఓటుతో మేము మళ్ళీ కూడా తెచ్చుకునే కార్యక్రమం ఎస్టీలు అందరం కూడా తెచ్చుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి ఇందాక చెప్తా ఉన్నారు. మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మే పదమూడో తారీఖున ఏదైతే జరుగుతా ఉందో ఎలక్షన్, ఆ రోజు మీరు వేసే ఓటుతో ట్రైబల్ పీపుల్కి సంబంధించి ఏదైతే పదహారు స్కీమ్స్ ఆగిపోయినాయో అవన్నీ కూడా దాంతోనే మీ అందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే ఇంకొన్ని అడిగారు. ఒకటి రోడ్స్కు సంబంధించి, రోడ్లకు సంబంధించి గ్రామాల్లో మరీ దారుణంగా ఉన్నాయని చెప్పి అడిగారు. తప్పకుండా రోడ్లకు సంబంధించి ఇప్పటికే బ్రహ్మారెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు. ఏ గ్రామంలో అవసరం రోడ్లన్నీ, సైడ్ డ్రైన్లన్నీ కూడా తప్పకుండా శాంక్షన్ చేస్తాం. సంవత్సరం సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాం. వీటితో పాటుగా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ప్రతి తండాలకు వెళ్ళినా కానీ మాకు అటవీ భూమి మేము వాడుకోవచ్చు, కానీ మమ్మల్ని వాడుకోనిట్లేదు, ఎందుకంటే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు లేవని. ఎక్కడైతే అర్హలు అర్హత ఉండి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు లే రాలేదో వాటి గురించి స్పెషల్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వీటన్నిటితో పాటుగా వీటన్నిటితో పాటుగా ఇందాక సుగాలీలు వచ్చి అడగడం జరిగింది, అయ్యా మాకు టీటీడీ బోర్డులో మెంబర్గా కొద్దిగా దాని గురించి కూడా ఆలోచించడం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి సూచనగా మేము చెప్తాము, దీనికి ఏమన్నా అవుతుందేమో అని. చివరిగా సేవాలాల్ మహారాజ్ గారికి సంబంధించిన టెంపుల్ని, ఒక గుడిని ఇక్కడ మాచర్లలో కనుక మనం కడితే బాగుంటుందని చెప్పి సూచన చేశారు. తప్పకుండా ఆ ప్రయత్నం చేస్తామని చెప్పి సేవాలాల్ మహారాజ్ గుడి ఇక్కడ కట్టేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ చివరిగా చెప్పేది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. ఆయన గడిచిన రెండు రెండున్నర సంవత్సరాలు మీరు చూస్తా ఉన్నారు, ఎటువంటి కష్టాలు పడి ఎటువంటి ఇబ్బంది పడి ఇక్కడ ఎంత బాగా ఎంత బాగా ముందుకు తీసుకొచ్చారు నియోజకవర్గాన్ని అని ప్రజల్ని అని మీ అందరినీ కోరేది ఒకటే, ఆయన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ బ్రహ్మారెడ్డి గారిని మే పదమూడవ తారీఖున మీరు పెద్ద ఎత్తున వచ్చి సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని చెప్పి కోరుతూ ఆయన ఆశీర్వదిస్తే తప్పకుండా మాచర్ల అభివృద్ధి చెందుతుంది, ప్రతి ఒక్క తండా కూడా అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ, అలాగే మేము కూడా ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాం, ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంత సమస్యలు తెలుసు, ఈ ప్రాంత ప్రజల గురించి తెలుసు, అందుబాటులో ఉండే మనిషిని కాబట్టి మీరు పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని కూడా ఆశీర్వదించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.